తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి కూడాను ఈ యొక్క జూలై మాసంలో విశేషమైనటువంటి మాసంగా చెప్పుకోవచ్చును. ఎందుకంటే జన్మగురుడు కొన్ని కొన్ని గ్రహాల కారణాల రీత్యా చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడాను వివాహాది శుభకార్యాలకి ప్రయత్నిస్తే తప్పనిసరిగా వివాహం జరిగేటువంటి అవకాశం ఉన్నతంగా కనబడుతున్నది మంచిగా. ముఖ్యంగా వివాహంలో సంబంధాలు కుదరటం అనేది పెద్ద సమస్య కాదు. అనుకూలమైనటువంటి కన్యా, అనుకూలమైనటువంటి వరుడు రావడం అనేది చాలా విశేషమైనటువంటిది. అలాంటిది ఈ జూలై మాసంలో వృషభ రాశి వారికి విశేషంగా యోగించేటువంటి అవకాశం తప్పనిసరిగా కనబడుతూ ఉన్నది. అంతేకాకుండా కుటుంబంలో ఆనందకరమైనటువంటి వాతావరణం, అది కూడాను అనారోగ్య సమస్యతో బాధపడుతున్నటువంటి పెద్దల నుంచి కూడాను ఆ అనారోగ్యం నుంచి బయటపడి ఆరోగ్యవంతులుగా ఉంటూ సంతోషకరంగా కుటుంబంలో అందరూ పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడాను సుఖంగా సంతోషంగా ఉండేటువంటి వాతావరణం, భార్యాభర్తల మధ్యలో ఉండేటువంటి సమస్యలు కూడా తొలగిపోయి ప్రశాంతంగా ఉండేటువంటి వాతావరణం కనబడుతుంది. అలాగే మీ పిల్లలు మీ మాట వినకుండా పెడచెవిన పెట్టేటువంటి వాళ్ళు కూడాను బుద్ధిమంతులుగా మారుతూ మీకు అనుకూలంగా మీరు చెప్పినటువంటి మాట వింటూ ఏవైతే దుర్వ్యసనాలు దుస్నేహాలు ఉంటాయో వాటి నుంచి దూరం దూరంగా ఉండి మంచిగా సద్బుద్ధితో సత్ప్రవర్తనతో మెరుగేటువంటి అవకాశం సంపూర్ణంగా కనపడుతూ ఉన్నది. అలాగే రాజకీయ నాయకులకు కూడాను వృషభ రాశి వారికి ఉన్నతమైనటువంటి పదవీకాలంగా చెప్పవచ్చు. అలాగే కొత్త కొత్తగా ఏమైనా చిన్న చిన్న సంఘాలలో కానివ్వండి, ఇట్లాంటి ఎలక్షన్స్ కానివ్వండి, వాటిల్లో కూడాను తప్పనిసరిగా జయం పొందేటువంటి అవకాశం సంపూర్ణంగా కనపడుతూ ఉన్నది వృషభ రాశి వారికి. ముఖ్యంగా ఈ వృషభ రాశిలో ఉండేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారు ప్రయత్నం ఎంత అంటే కొద్దిగా చదివితేనే మంచి ఫలితాలు వచ్చేటువంటి సమయంలో ఇంకొంచెం ఇష్టపడి కష్టపడి చదవడం వల్ల మరింత శ్రేయోదాయకమైనటువంటి సత్ఫలితాన్ని పొందేటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే ఒక మాట చెప్పాలి అంటే వృషభ రాశిలో ఉండేటువంటి విద్యార్థులకి పాస్ అవ్వటం, మంచి మార్కులు రావటం అదంతా సర్వసాధారణం అనుకుంటే ర్యాంకులు పొందేటువంటి అవకాశం కూడా సంపూర్ణంగా కనబడుతుంది వృషభ రాశిలో ఉండేటువంటి వారికి. కొంచెం కష్టపడి శ్రద్ధ చూపించి ఇష్టపడి చదవండి, మంచి ఫలితాలు పొందేటువంటి అవకాశాలు. తప్పనిసరిగా వృషభ రాశి వారికి వ్యాపారంలో కొత్తగా పెట్టుబడులు పెట్టడం కానీ ఇట్లాంటివి చేయాలి అనుకుంటే సానుకూలమైనటువంటి వాతావరణం. ఒక్క షేర్ మార్కెట్ తప్పించి షేర్ మార్కెట్లో మాత్రం ప్రస్తుతానికి మీరు పెట్టుబడులు పెట్టొద్దని చెప్తాను. తద్వారా నష్టపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. ఏదైతే ఫైనాన్స్ వ్యాపారం చేస్తూ ఉంటారో వారికి కూడా ఉన్నతమైనటువంటి వాతావరణం కనబడుతూ ఉంది. అలాగే కిరాణా మర్చెంట్స్, చిన్న చిన్న అంటే ఒక పాన్ డబ్బా పెట్టుకుంటారు చూడండి, కిళ్ళీ షాపులు ఇట్లాంటివి, వీళ్ళకు కూడా ఉన్నతమైనటువంటి స్థానం, అంటే దాన్ని కాస్త పెంచుకునేటువంటి వ్యాపారాన్ని పెంపొందించుకునేటువంటి అవకాశాలు సంపూర్ణంగా వృషభ రాశి వారికి ఈ జూలై మాసంలో కనబడుతూ ఉన్నాయి. వీరు ఈ జూలై మాసంలో వచ్చేసరికి ప్రతి గురువారం కూడాను రాఘవేంద్ర స్వామివారి దేవాలయానికి లేదా దత్తాత్రేయ స్వామివారి దేవాలయానికి వెళ్తూ అవకాశం ఉంటే గురు చరిత్ర కూడా పారాయణ చేయడం అనేది విశేషమైనటువంటి సూచన. వీరు శనగలు ఉంటాయి కదా, ఈ శనగలు తీసుకొని వెళ్ళి చక్కగా గుగ్గిళ్ళు చేసి వారికి అక్కడ ఉండేటువంటి భక్తులకు కావచ్చు, లేదంటే దేవాలయం బయట ఉండేటువంటి ముష్టి వాళ్ళకి కావచ్చు పంచి చక్కగా ఆ దైవ దర్శనం చేసుకోవడం ద్వారా విశేషమైనటువంటి యోగం కలుగుతుంది. జూలై మాసంలో వృషభ రాశి వారికి, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగం వారికి కూడాను విశేషమైనటువంటి యోగం కలగబోతుంది. అంతకుముందు నష్టాల బాటలో పయనిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడాను లాభాల బాటలో ప్రయాణం చేసేటువంటి మంచి అవకాశం, సమయం సుగమము అయ్యేటువంటి అవకాశం కూడా కనపడుతూ ఉన్నది. కాబట్టి కొంచెం జాగ్రత్త వహిస్తే చాలు, తప్పనిసరిగా అధికపరమైనటువంటి లాభాలు పొందేటువంటి అవకాశం రియల్ ఎస్టేట్ రంగం వారికి జూలై మాసంలో కనబడుతూ ఉంది. ఉద్యోగస్తుల విషయానికి వస్తే ప్రమోషన్స్, మీరు కోరుకునేటువంటి స్థానానికి ట్రాన్స్ఫర్స్తో పాటుగా అంటే బదిలీలతో పాటుగా తప్పనిసరిగా ప్రమోషన్తో మీరు ఊహించనంత మంచి మార్పుతో మంచి జీతంతో మీరు కోరుకున్న చోటుకి ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి అవకాశం సంపూర్ణంగా కనపడుతూ ఉన్నది. అంతకుముందు చాలా సంవత్సరాల నుంచి ప్రయత్నిస్తున్నాం, మాకు ట్రాన్స్ఫర్లు అవ్వటం లేదు, అట్లానే మాకు ప్రమోషన్స్ రావటం లేదు అనుకున్నటువంటి వారికి కూడాను విశేషమైనటువంటి కాలం ప్రభుత్వ ఉద్యోగులకి ముఖ్యంగా, అలాగే ప్రైవేటు పరమైనటువంటి ఉద్యోగస్తులకు కూడాను ఉన్నత అధికారుల మన్ననలు పొందేటువంటి అవకాశం ఉంటుంది. మీతో పనిచేసేటువంటి స్నేహితుల సహకారంతో, అందులోనూ సన్నగా తెల్లగా పొడవుగా ఉండేటువంటి వ్యక్తుల సహాయ సహకారాలతో ఉన్నతమైనటువంటి పదవిని పొందేటువంటి అవకాశం. అలాగే మీరు చేస్తున్నటువంటి ఏ కార్యాలయంలో ఏ ఆఫీసులో అయితే పనిచేస్తూ ఉంటారో ఆ ఆఫీసులో కూడా మంచి పేరు రావటం, మంచి గుర్తింపు రావడం అనేది తగినటువంటి ఒక విషయంగా, మంచి విషయంగా చెప్పుకోవచ్చు ఈ యొక్క జూలై మాసంలో వృషభ రాశి వారికి. అలాగే సినీ రంగం వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. అలాగే మీరు అంటే ఒక సినిమా ఒప్పుకుంటున్నాం, లేదంటే ఒక మీడియాలో పనిచేస్తున్నాం, మాకు ఇంతే వస్తుంది, ఇంత వస్తే చాలు అనుకునేటువంటి వారికి కూడాను వారు ఊహించిన దానికంటే కూడా రెట్టింపు ధనం వచ్చి ఆర్థికపరమైనటువంటి లాభాలు పొందేటువంటి, ఆర్థికంగా పుంజుకుంటూ స్థిరపడేటువంటి అవకాశాలు సంపూర్ణంగా కనపడుతూ ఉన్నాయి ఈ వృషభ రాశి వారికి. విదేశీ ప్రయాణం చేయాలి అనుకునేటువంటి వారికి చాలా విశేషమైనటువంటి యోగంగా చెప్పవచ్చు. అంటే చిన్న ప్రయత్నంతో, చిరు ప్రయత్నంతో తప్పనిసరిగా వీరికి సఫలీకృతం అవుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత సకాలంలో వీరికి కావలసినటువంటి వనరులు అంటే సదుపాయాలు ఏవైతే ఉంటాయో అవి కూడా సమకూరుతూ అక్కడ ఉద్యోగాల కోసం వెళ్ళేటువంటి వారికి ఉద్యోగం, విద్యావకాశాల కోసం వెళ్ళేటువంటి వారికి విద్య, మంచి వెళ్ళిన తర్వాత పార్ట్ టైం జాబ్స్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి వాటిల్లో కూడాను వీరు అనుకున్న దానికంటే ఇంకాస్త ఎక్కువగా డబ్బు వచ్చేటువంటి అవకాశాలు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా అంతకు ముందుగా విదేశాల్లో ఉన్నటువంటి వీళ్ళకు కూడాను కొంతవరకు ఉద్యోగాలు, మంచి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం, ప్రమోషన్స్, వీసా అయిపోతుంది, ఇండియాకు చేయాల్సిన పరిస్థితి వస్తుంది, మాకు ఉద్యోగం లేదు అనుకునేటువంటి వారికి కూడాను తప్పనిసరిగా ప్రయత్నం చేయండి, మంచి ఫలితాన్ని పొందుతారు, మంచి ఉద్యోగాన్ని పొందుతారు. అలాగే అక్కడే ఉండేటువంటి అవకాశాన్ని కూడా ఎక్స్టెండ్ చేసుకోవడానికి, కొనసాగించడానికి అవకాశాలు కనపడుతూ. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.